మరి ఈ మాదిరిగా ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలి అని అంటే ఆటో డ్రైవర్లకు ట్యాక్సీ డ్రైవర్లకు ఇంకా ఈ ఇంకా కాస్త కూస్తో ఒక అడుగు ముందుకు వేసి ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సొంత టిప్పర్లో ఉన్న టిప్పర్ డ్రైవర్లను కూడా ఈ కేటగిరీలోకి తీసుకొస్తాం వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా క్రమం తప్పకుండా మన ప్రభుత్వం ప్రతి సంవత్సరం వీళ్లకు తోడుగా అండగా ఉంది అని చెప్పి చెబుతూ ఏకంగా ఈ మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మందికి క్రమం తప్పకుండా అంటే కొంతమంది మళ్ళీ అమ్ముకుంటా ఉంటా అంటారు వాళ్ళ వెహికల్స్ అన్ని కూడా కానీ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పదివేలు ఇస్తూ ఏకంగా ఐదు సంవత్సరాలలో యాభై వేల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఎంత ఇచ్చామో తెలుసా ఎంత ఇచ్చామో తెలుసా అక్షరాల ఈ మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మందికి వాళ్ళ కుటుంబాలకు మంచి చేస్తూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వరుసగా ప్రతి సంవత్సరం పదివేలు ఇస్తూ ఐదు సంవత్సరాలలో యాభై వేల రూపాయలు కూడా పొందిన వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు మొత్తంగా పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు కేవలం వీళ్ళకి మరొకసారి చెప్తా ఉన్నాను వాహన మిత్ర అనే కార్యక్రమం అనే అనే స్కీమ్ తీసుకొచ్చి ఈ ప్రతి డ్రైవర్ కు తోడుగా సొంత డ్రైవ్ సొంత ట్యాక్సీ గాని సొంత ఆటో గాని కొనుక్కొని తన జీవనం సాగిస్తా ఉన్నా సొంతంగా చేసుకుంటా ఉన్న ఇటువంటి వాళ్లకు ఏకంగా ఈ ఐదు సంవత్సరాల యాభై ఎనిమిది నెలల కాలంలో పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు వాళ్ళ చేతుల్లో పెట్టారు ఈ ఒక్క పథకం ద్వారా ఈ ఒక్క పథకం ద్వారా ఈ రోజు మీ అందరికీ మరొక మాట కూడా చెప్తా ఉన్నా నెక్స్ట్ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈసారి సొంతంగా టిప్పర్లు కొనుక్కొని సొంతంగా లారీలు కొనుక్కొని వాళ్ళ జీవనం వాళ్ళు నడిపిస్తా ఉన్న వాళ్ళకు కూడా ఈ జాబితా లేక తీసుకొని వస్తాము అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా